హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నా భగవంతుని ప్రార్థిస్తున్నా. చూసారా, మా ఇంట్లో మందారాలు బాగా పూస్తున్నాయండి. కాకపోతే ఇప్పుడు మీకు చూసారు కదా, కొమ్మలు కొంచెము అంటే ఆకులు పెద్ద పెద్ద ఆకులు లేకుండా చిన్న చిన్న ఆకులతోటి కొమ్మలు సన్నగా అయిపోయాయి అనమాట. ఫ్లవర్స్ మాత్రం పూస్తున్నాయి, ఎందుకంటే ఎండలు అనమాట. మనకి ఇప్పుడు ఆషాఢ మాసము వచ్చిన తర్వాత గాలి విపరీతమైన గాలి తోలుతున్నా కానీ వర్షం మాత్రం పడట్లేదు. అలా అలా మెయింటైన్ చేస్తున్నాం ఆ మొక్కల్ని. నేనైతే మొక్కల పని అయితే ఏం స్టార్ట్ చేయలేదండి. స్టార్ట్ చేయాలనుకుని స్టార్ట్ చేసి ఆ ఎండలకి చేయలేక వదిలేసాను అనమాట. పైన గార్డెన్ కూడా టబ్స్లో ఉన్నాయి కదా ఆకుకూరలు, అవి కూడా మేము అంత కేర్ చేయలే. కొంచెం వర్షాలు పడిన తర్వాత మళ్ళీ కొత్త విత్తనాలు వేసుకొని స్టార్ట్ చేయాలని ఆ పని పక్కన పెట్టేశాను అనమాట. ఎందుకంటే మాకు చాలా ఎండలు ఉన్నాయన్నమాట. ఆ ఎండలకి ఏ విత్తనాలు వేసినా కూడా మొలకలు వస్తాయి, హెల్తీగా గ్రోత్ ఉంటుందని నాకైతే ఆశ కనిపించట్లేదన్నమాట. ఇంకా మనకి ఈరోజు అంటే ఈ వీడియో నిన్నటిదనమాట. సోమవారము మరియు సంకటహర చతుర్థి రెండు వచ్చాయి కదండి. ఇంకా సోమవారం అంటే ఈ చాతుర్మాసం స్టార్ట్ అయింది కదా మనకి. ఈ చాతుర్మాసంలో కూడా మనము పదహారు సోమవారాలు వ్రతం చేసుకోవచ్చు. అంటే ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి కార్తీక శుద్ధ పౌర్ణమి పౌర్ణమికి ఈ నాలుగు నెలలు పదహారు సోమవారాలు పూర్తవుతాయి అన్నమాట. ఎవరైనా మొదలు పెట్టుకోవాలనుకుంటే ఈ నా ఇప్పుడు నిన్న సోమవారం మొదలు పెట్టుకోవచ్చు. నేనైతే మామూలుగా శివ పూజ అంటే అభిషేకాలు చేసుకొని షోడశ సోమవారం అని సాయంకాలం పూట మనం పూజ చేసుకుంటాం కదండి, అలా చేసుకోవాలనుకున్నాను ప్రతి సోమవారం కూడా అలాగే. ఎందుకంటే ఈ పదహారు సోమవారాలు చేసిన తర్వాత నాకు మనశ్శాంతిగా అనిపించింది. ఇది ఇలాగే సోమవారం సోమవారం మనము పూజ చేసుకుంటే బాగుంటుంది. అభిషేకాలు చేసుకొని స్వామి అష్టోత్తరాలు చదువుకొని అలా చేసుకోవాలని ఈరోజు నిర్ణయించుకున్నా. సాయంకాలం చేసుకుందామని మార్నింగ్ మామూలుగా పొద్దున పూట రోజు చేసేటువంటి ఈ పూజా కార్యక్రమాలన్నీ ఇలా చేసుకుంటున్నాను అనమాట. భగవంతుని మనం ఆయురారోగ్యాలను ఇవ్వమని ఇలా మనకున్నంతలో ఆ దేవుని మనము నమస్కరించుకొని మనకున్నంతలో ఆ దేవునికి మన చేతనయ్యేంత వరకు పుష్పం పత్రం సమర్పించుకొని ఆ భగవంతుని ఇలాగే ఆయు ఆయుష్ను, ఆరోగ్యాన్ని, సంతోషాన్ని ఇవ్వమని కోరుకుంటూ ప్రేయర్ చేసుకున్నానండి. ప్రార్థన చేసుకొని ఇంక ఈరోజు కొద్దిగా ఈవినింగ్ కదా పూజ ఉంటుంది, మధ్యాహ్నం పూట ఈ పని చేసుకోవాలని చెప్పేసి మామిడికాయలు మీకు తెలుసు కదా, మాకు మామిడి తోట ఉంది, మామిడి పండ్లు వస్తున్నాయి, ఇంకా పచ్చి మామిడికాయలు కూడా అయిపోతున్నాయి సీజన్ కదా అనేసి కొన్ని అప్పుడప్పుడు నేను పచ్చి మామిడికాయలతోటి ఒరుగులు చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే సంవత్సరం అంతా మనకి ఎప్పుడైనా మామిడికాయలు వేసి మామిడికాయ ముక్కలు వేసి సాంబార్లో కానీ పప్పులో కానీ పచ్చడి కానీ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంటే మామిడికాయ ఫ్లేవర్ అంటే అందరికీ ఇష్టం కదా. ఈ సమ్మర్ వస్తే ఇంకా మామిడికాయ పచ్చళ్ళు, మామిడికాయ ఊరగాయలు, మామిడికాయ వేసి సాంబారు, పప్పు అలా చేసుకుంటూ ఉంటాము. కానీ మనం దీన్ని మిస్ కాకుండా సంవత్సరంలో అప్పుడప్పుడు కూడా తినాలి అని అని అనుకున్నప్పుడు ఇలా ఒరుగులు చేసి పెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. మా అమ్మ చేసేది, అమ్మమ్మ వాళ్ళు కూడా చేసేవాళ్ళు అనమాట. మా అమ్మ మాకు చిన్నప్పుడు కర్రీస్లో వేసి చేస్తే నాకు బాగా ఫ్లేవర్ బాగా నచ్చుతుంది అనమాట. అందువల్ల నేను కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఈరోజు మీకు షేర్ చేస్తున్నా ఇక్కడ అలా మామిడికాయ వొరుగులు ఎలా చే చేసుకోవాలని. ముందు శుభ్రంగా చూసారు కదండి, మామిడికాయలన్నీ అలా కడిగేసుకొని తడిగుడ్డతో బాగా పొడిగుడ్డతోటి సారీ బాగా తుడిచి కాసేపు ఆరబెట్టుకొని మంచి పీలర్ పీలర్తో కానీ కత్తిపీట సహాయంతో కానీ మొత్తము పై చెక్కు ఉంటుంది కదా, చెక్కు అంతా తీసేసేయాలన్నమాట. కొంతమంది అలాగే కూడా ఉంచుకుంటారు, స్కిన్ పలచగా ఉన్నటువంటి కాయలకి ఉంచుకుంటారు. నేనైతే తొక్కు ఇక్కడ తీసేస్తున్నాను అనమాట. అన్నీ తీసేసుకొని మనము మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి ఎండలో ఆరబెట్టుకోవాలండి. మంచిగా ఎండలో ఒక త్రీ ఫోర్ డేస్ అంటే కటకట అనేట్లు అనమాట, ఏం సౌండ్ రావాలి. అలా ఆరబెట్టుకొని ఎయిట్ ఎయిట్ డబ్బాలు పెట్టుకుంటే మనకి త్రూ అవుట్ ఇయరు మ్యాంగోలు అంటే పచ్చి మామిడికాయని మిస్ కాకుండా ఈ మామిడికాయలని ఈ మామిడికాయ ఉరుగుల్ని వేడి నీళ్ళు వేసి కాసేపు నానబెట్టి ఆ ముక్కల్ని మనం సాంబార్లో వేసుకోవచ్చు. అలాగే పప్పు అనమాట, వంకాయలు మామిడికాయ ముక్కలు వేసి మనం పప్పు చేస్తాం కదా, అలాగే తోటకూరలో కానీ అలాగే పుల్లకూరలో కానీ అలాగే వంకాయ ఎండు చేపలు వేసి చేస్తాం కదా, అలాంటి కర్రీస్లో కానీ దేనికైనా కూడా ఈ మామిడికాయ వొరుగులు చాలా బాగుంటాయి. కూరకు ప్రత్యేక రుచి వస్తుందన్నమాట. మేము బాగా తింటాం ఇవి. అప్పుడప్పుడు టైంపాస్కి మనం కొంచెము ఈ ముక్కలకి కారము ఉప్పు కొంచెం బెల్లము కలిపి ఎండబెట్టుకుంటే అవి మనకి టైంపాస్కి ఊరికే చప్పరేయడానికి కూడా బాగుంటాయండి. ఇదిగోండి ఇవి ముందు లాస్ట్ ఇయర్ అనమాట. చూసారు కదా ఇక్కడ డబ్బాలో ఎండినట్టు మీకు చూపిస్తున్నా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇవి చేసుకుంటున్నాను అనమాట. ఇలాగా సన్నటి ముక్కలుగా చేసేసాను అనమాట. తర్వాత ఒక శారీ మీద మంచం పైన ఇలా ఆరబెట్టుకున్నాను. ఇవి పూర్తిగా ఆరిన తర్వాత మీకు తర్వాత షేర్ చేస్తాను. ఇంకా కొంచెము దేవుని దగ్గర మనము దీపం కుందులు కానీ చిన్న చిన్న విగ్రహాలు కానీ పెట్టుకునేందుకు చిన్న చిన్న మా ఇంట్లో కార్పెంటర్ వర్క్ జరిగినప్పుడు ఇవి వుడ్ పీసెస్ ఉంటాయి కదండి, కార్ కప్బోర్డ్ వర్క్వి, అవన్నీ ఎప్పుడో చేయాలని ఆ తులసిమ్మ కోటకి రంగులు వేస్తున్నప్పుడు కొంచెం స్టార్ట్ చేశాను, ఇంకా మర్చిపోయాను అనమాట దాని సంగతి. ఈరోజు కాస్త ఆ పని చేద్దామని పెయింట్ వేశాను, ఇంకా ముగ్గులు వేయలేదు. ఈరోజు సంకటహర చతుర్థి విఘ్నేశ్వర స్వామికి పూజ చేసుకోవడానికి ఆ పీటను అలా పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ఇలా మొదట విఘ్నేశ్వర స్వామికి గంధము పసుపులతోటి కుంకుమలతోటి బొట్లు పెట్టుకొని మా ఇంటి పక్కనే తెల్లగన్నేరు తెల్ల జిల్లేడు చెట్టు ఉంది కదండి, మాలలు కుట్టుకున్నాను అనమాట. ఆ మామిడికాయల పని అయిన తర్వాత ఈ మాలలన్నీ కుట్టుకున్నాను అనమాట. శివయ్యకి ఒక మాల, విఘ్నేశ్వర స్వామికి ఒక మాల కుట్టుకొని ఇవి రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా సాయంకాలం కూర్చొని ఇలా పూజ చేసుకుంటున్నాను అనమాట. ఆ విఘ్నేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి తెల్ల జిల్లేడు, ఇంకా వడపప్పు, బెల్లము, మామిడి పండ్లు అవన్నీ కూడా నైవేద్యాలకు సమర్పించాను అనమాట. ఇంకా నా దగ్గర ఒక చిన్న వెండి విఘ్నేశ్వర స్వామి ఉంటే ఆ స్వామిని కూడా ఎప్పుడు కూడా ఈ సంకటహర చతుర్థి పూజ చేసినప్పుడల్లా నేను పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అలాగే కనకాంబరాలు కూడా కొన్ని అల్లి పెట్టుకున్నా, అవి కూడా దేవునికి పెట్టాను. ఇదిగోండి ఇక్కడ బెల్లము, వడపప్పు అవన్నీ పెట్టాను. తర్వాత స్వామివారికి సంకటహర సూత్రం ఉంటుంది కదండి, అది చదువుకొని, అలాగే గణేష అష్టోత్తరం చదువుకొని అక్షింతలతోటి తర్వాత ధూపము, దీపము, నైవేద్యము అన్నీ చూపించి, ఇంకా అలాగే వాటర్ యాపిల్స్ కూడా కోసానండి. అవి కూడా స్వామికి కొద్దిగా నైవేద్యంలాగా పెట్టానన్నమాట. ఈ పండ్లతో పాటు, మామిడి పండ్లతో పాటు, వడపప్పు బెల్లంతో పాటు ఈ వాటర్ యాపిల్ కూడా పెట్టాను అనమాట. తర్వాత హారతి ఇచ్చేసి తర్వాత శివయ్యకి కూడా ఇలా పూజ అంతా చేసుకున్న తర్వాత ఈ ఓం ఓంకారేశ్వర స్వామి ఉన్నారు కదా మా ఇంట్లో శివలింగము, ఆ స్వామికి అభిషేకం చేసుకున్నాను అనమాట. అభిషేకం అంటే మనము శుద్ధ జలంతో చేసుకుంటూ మధ్య మధ్యలో పసుపు నీళ్ళు, గంధం నీళ్ళు, విభూది నీళ్ళతోటి అభిషేకము ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ అలాగా అభిషేకం చేసుకొని తర్వాత మళ్ళీ అభిషేకం నీళ్ళన్నిటినీ మార్చేసి మళ్ళీ స్వామివారికి గంధంతో, పసుపుతోటి, అలాగే విభూతితోటి రేఖలు దిద్ది బొట్లు పెట్టుకొని మళ్ళీ ఫ్లవర్స్ పెట్టుకొని ఇంక ఇంతేనండి పూజ అంటే. మనము శ్రద్ధగా ఆ శివయ్యను కాసేపు స్మరించుకోవటము. మన దగ్గర ఫ్లవర్స్ ఎక్కువ ఉంటే ఆ పూలతోటి కానీ మనము అష్టోత్తరాలు, శివ అష్టోత్తరము, శివాష్టకము చదువుకోవటం అనమాట. నేను అలాగే చేస్తాను. ఇంకా అక్షింతలతోటి పూజ అనమాట. ఇదంతా అభిషేకం అంతా అయిన తర్వాత స్వామివారికి ఇంకా పంచామృతం అయితే చేయలేదనమాట ఈరోజు. అవన్నీ పాలు మర్చిపోయాను, అందువల్ల ఇలాగా అభిషేకం అయిన తర్వాత మళ్ళీ స్వామికి విభూతితోటి బొట్లు పెట్టుకొని మళ్ళీ ఫ్లవర్స్ పెట్టి తర్వాత మనము పూలు ఉంటే పూలతో కానీ అక్షింతలతో కానీ అష్టోత్తరం చదువుకోవచ్చు అనమాట. ఇలా చేసిన తర్వాత మళ్ళీ నైవేద్యం స్వామికి మనము పండ్లు, ఈ స్వామి కూడా శివయ్య కూడా మామిడి పండ్లు, తాంబూలము, అలాగే కొన్ని వాటర్ యాపిల్స్, కొద్దిగా వడపప్పు నైవేద్యంగా సమర్పించి స్వామివారికి ఐదు సార్లు నివేదన చేసి దీపము, ధూపము, నైవేద్యము అన్నిటినీ స్వామివారికి చూపించి హారతి ఇచ్చానండి. ఈరోజు విఘ్నేశ్వర స్వామి పూజ, అలాగే ఆ శివయ్య పూజ. ఇదిగోండి శివయ్య కూడా ఇక్కడ తెల్ల జిల్లేడు పూలతోటి మాల వేసుకున్నాను. ఇంకా ఈ శివలింగానికి కూడా ఆ తెల్ల జిల్లేడు పూలు కొన్ని మనం అర్చన చేస్తూ ఉంటాము కదా, అప్పుడు ఈ పూలు ఎక్కువగా ఉంటే వాటితో కూడా అర్చన చేస్తాను అనమాట. ఇక్కడ వీడియో నేను సరిగా తీసుకోలేకపోయాను అనమాట, మీకు అంత క్లారిటీగా కనిపించట్లేదు అనుకుంటా. ఇంకా ఇదేనండి ఇలాగా ధూపం అన్నమాట. ధూపం వెలిగించి స్వామికి ధూపం చూపించడము అయిపోయింది. ఇదిగోండి అలాగా ధూపం పెట్టేసిన తర్వాత నైవేద్యం అన్నమాట. మన దగ్గర నేను ఈరోజు గోధుమ రవ్వతో చేయలేదు, ఓన్లీ పెసరపప్పు, మామిడి పండ్లు నైవేద్యంగా పెట్టాను అనమాట. ఆ శివయ్యకి కొన్ని వాటర్ యాపిల్స్ కూడా పెట్టాను. ఇదిగోండి ఇలాగా నైవేద్యాన్ని కూడా ఐదు సార్లు మనము ఇలా నివేదన చేసి తర్వాత కర్పూర హారతి నీరాజనము ఇవ్వాలన్నమాట. ఇలా హారతి ఇచ్చేసి మనము చక్కగా ఆ స్వామివారికి ఇలా హారతి ఇచ్చేసుకొని నమస్కారం చేసుకోవడము.
ఇలాగా సంకటహర చతుర్థి అలాగే ఆ శివయ్య పూజ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, keep watching, bye bye. ఈరోజు ఇంతేనండి ఈరోజు వీడియో. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఓం నమ శివాయ. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం హర హర మహాదేవ శంభో శంకర.